హలో అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారందరూ? బాగున్నారా? ఈరోజు వీడియో వచ్చేసి మీ భర్త కానీ, మీ ఫ్రెండ్స్ కానీ, అలాగే మీ ప్రేయసి కానీ ఎవరైనా సరే మీ మాట వినాలి అని అనుకునే వాళ్ళందరికీ కూడా ఈ చిన్న పరిహారం అనేది చేసి చూడండి. ఈ పరిహారం ఎలా చేయాలి, ఎవరు చేయాలి, ఎప్పుడు చేసుకోవాలి, వీటన్నిటిని గురించి ఈ వీడియోలో చాలా క్లియర్గా తెలియజేస్తాను అన్నమాట. వీడియో అనేది ఎక్కడ స్కిప్ చేయొద్దు, అలాగే ఎండ్ వరకు చూడండి. వీడియో చూస్తూ ఒక చిన్న లైక్ అనేది చేయండి. అలా లైక్ చేస్తేనే వీడియో అనేది ముందుకు వెళ్తుంది. ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. ఎవరైనా సరే ఇష్టమైన వాళ్ళు తమ మాట నెగ్గాలి, తమ అనుకున్నది నెరవేరాలి, మన మాట వినాలి అంటే అది భర్త కావచ్చు, లేదంటే ప్రేయసి ప్రియురాలు కావచ్చు, లేదంటే ప్రియుడు కావచ్చు, అలాగే ఫ్రెండ్స్ కానీ ఎవరైనా సరే, మన చుట్టాలు కానీ ఎవరైనా మనం చెప్పినట్టు మన మాట వినాలంటే జిల్లేడాకుతో వశీకరణ ప్రక్రియ అనేది చేసుకోవాలి. ఇది ఏదో తాంత్రికమైంది కాదండి, క్షుద్ర పూజలు కాదు, చిన్న పరిహారం, దేవుడి గదిలో చేసుకోవాల్సిన పరిహారం అన్నమాట. ఇది ఎవరైనా చేసుకోవచ్చు, ఆడ మగ భేదం అనేది ఏమీ ఉండదు. ఈ పరిహారం ఎవరైనా చేసుకోవచ్చు. ముందుగా ఈ పరిహారం ఎప్పుడు చేసుకోవాలి, ఎలా చేసుకోవాలి, ఎప్పుడైనా చేసుకోవచ్చండి, ఏ రోజైనా చేసుకోవచ్చు. కాకపోతే నాన్ వెజ్ ఇలాంటి తిని మాత్రము ఈ పరిహారం అనేది చేయకూడదు. ఎందుకంటే నాన్ వెజ్ తిని మనం పూజలు చేసుకోలేం కదా, అందుకని చెప్పేసి నాన్ వెజ్ తినకుండా ఉన్నటువంటి రోజులలో ఎప్పుడైనా చేసుకోవచ్చు, ఏ సమయమైనా చేసుకోవచ్చు. ఇందుకోసం మీరు శుభ్రంగా ఉండాలి, అంటే స్నానం చేసి శుచిగా ఉండాలి. దేవుడికి పూజ ఎలా అయితే చేస్తామో అదే విధంగా ఉండాలి. ఆ తర్వాత తెల్ల జిల్లేడు ఆకు అనేది తెచ్చుకోవాలి. జిల్లేడు చెట్లు చాలా దొరుకుతూ ఉంటాయి. అలా కాకుండా తెల్ల జిల్లేడు చెట్టు ఆకు అనేది తెచ్చుకోవాలి. రెండు తెచ్చుకోండి, ఎందుకంటే ఒకటేమో మీ పేరు, ఇంకొకటి మీరు ఎవరైతే అనుకుంటారో వాళ్ళ పేరు అనేది ఇందులో రాసుకోవాలి. కాబట్టి రెండు ఆకులు తెచ్చుకోవాలి. తెచ్చి శుభ్రంగా కడిగేసి పక్కన పెట్టుకోవాలి. ఆ తర్వాత వచ్చేసి ఆకుకి మనము పూజ చేసేటప్పుడు ఎలా అయితే గంధం బొట్లు పెడతామో అలాగే చివర్లు కానీ మొదట్లో కానీ గంధం బొట్లు అనేది పెట్టుకోండి. ఆ తర్వాత కుంకుమ తీసుకోండి. కుంకుమ తీసుకొని స్వస్తి గుర్తు కానీ లేదంటే ప్లస్ గుర్తు కానీ వేయండి. వేసి ఆ యొక్క ఆకును పక్కన పెట్టుకోవాలి. ఆ తర్వాత మీ యొక్క ఇష్టదైవాన్ని తలుచుకోవాలి. ఇష్టదైవం ఒక్కొక్కరికి ఒక్కొక్కరు ఉంటారు. ఇవన్నీ లేకపోతే మనిషిలో గణపతినైనా తలుచుకోండి, లేదంటే మీ యొక్క ఇష్టదైవం కానీ కులదైవం కానీ మీరు ఏ దేవుణ్ణి అయితే నమ్ముతారో ఆ యొక్క దేవుణ్ణి తలుచుకోండి.
తలుచుకుంటూ అక్కడ స్వస్తిక్ కానీ లేదంటే ప్లస్ గుర్తు కానీ వేయాలి. ఎందుకంటే ఇక్కడ మన మాట వినాలి కాబట్టి కలవాలన్నమాట, విడగొట్టకూడదు. కాబట్టి ప్లస్ చేస్తే కలపటం, కాబట్టి ప్లస్ గుర్తు కానీ స్వస్తిక్ గుర్తు కానీ వేయండి. ఆ తర్వాత మీరు భార్య అయితే భర్త పేరు, అంటే ఎవరు మీ మాట వినాలి, ప్రేయుడు ప్రేయస్ పేరు, ప్రియుడు అయితే ప్రేయస్ పేరు, లేదంటే ఫ్రెండ్స్, మీ ఫ్రెండ్స్ మాట మీ మాట వినాలి అంటే వాళ్ళ పేర్లు, ఎవరి పేరు రాయాలనుకుంటారో వాళ్ళ పేరు ముందుగా అక్కడ రాయండి. తర్వాత ఇంకొక ఆకు తీసుకొని ఎలా అయితే మనము ఇక్కడ స్వస్తి గుర్తు వేసామో అలాగే ఆ యొక్క గుర్తు వేసి ఆ తర్వాత మీ పేరు రాయాలి. మొదటిగా ఎవరైతే మీ మాట వినాలి అని అనుకుంటారో వాళ్ళ పేరు రాయాలి. ఆ తర్వాత రెండో దానిలో మీ పేరు అనేది రాయాలి. ఇక్కడ నేను జస్ట్ శ్రీ అని రాస్తున్నాను, ఎందుకంటే ఒకరి పేరు రాసాము ఇక్కడ పది మందికి చూపించాల్సిన అవసరం లేదు. మనం ఇది మనము పది మందికి తెలియాలని ఉద్దేశంతో ఈ వీడియో చేస్తున్నాను కాబట్టి నేను ఇక్కడ శ్రీ రాస్తున్నాను. కాకపోతే నేను అనుకున్న అక్షరం వేరు, మీ అందరి కోసమని ఇక్కడ నేను జస్ట్ శ్రీ రాసి చూపిస్తున్నాను. మీరు ఎవరు మీ మాట వినాలని అనుకుంటారో వాళ్ళ పేరు అక్కడ రాయాలన్నమాట. ఇప్పుడు రెండు ఆకుల మీద మీ పేరు, మీరు ఎవరి పేరైతే అనుకుంటారో వాళ్ళ పేరు రెండిటి మీద రాసుకోవాలి. రాసి ఆ తర్వాత ఒక ప్లేట్లో పెట్టండి. పెట్టి ఇప్పుడు ఏం చేయాలంటే మీ కులదైవత లేదంటే ఇష్టదైవం ఇవన్నీ మాకు తెలియదంటే వినాయకుడికి మీరు ఏం చేస్తారంటే ఎరుపు రంగు అక్షతలు తీసుకోవాలి. ఎరుపు రంగు అక్షతలు వేస్తూ అక్కడ దేవుడి దగ్గర పెట్టి అష్టోత్తరం అనేది చదవండి. అష్టోత్తరం అందరికి తెలిసిందే కదా. లేదంటే మీ యొక్క ఇష్టదైవం కానీ కులదైవం కానీ ఎవరుంటే వాళ్ళ యొక్క నామాన్ని తలుచుకుంటూ మీరు వాళ్ళ పేరు జపిస్తూ, అంటే మీరు ఎవరి పేరైతే మీరు మీ మాట వినాలని అక్కడ రాస్తారో ముందుగా అక్కడ ఆ యొక్క అష్టోత్తరం చదువుతూ ఆ యొక్క అక్షతలు అనేది వేయండి. ఇలా మీరు ఎప్పుడు చేయాలంటే రోజు చేయాల్సిన అవసరం లేదు. రోజు మార్చి రోజు, లేదంటే వారానికి ఒకసారి, ఎప్పుడు వీలైతే అప్పుడు రోజు చేయాల్సిన అవసరం లేదు. ఇలా చేసి చూడండి, మీకు నెలలోనే మార్పు అనేది కనిపిస్తుంది. ఇది ఏదో క్షుద్ర పూజలు అలాంటి పూజలు కాదండి. ఆకు మీద ఇలా చేసినట్టయితే మంచి రిజల్ట్ వస్తుందని చాలామంది చెప్తున్నారు. ఇది మనము దైవశక్తి దైవ పూజలాగా చేస్తున్నాం కాబట్టి వాళ్ళ మనసు మారే విధంగా చేసుకునే పూజ, అంతేగాని వశీకరణం అని ఏదో అని అలా అయితే కాదు. మనం మన దేవుడి మీద నమ్మకం పెట్టుకొని వాళ్ళు వినాలని చెప్పి ఇక్కడ మనం దేవుడికి చెప్పుకుంటున్నాం. కాబట్టి ఆ యొక్క దేవుడు అనుగ్రహంతో వాళ్ళు మన మాట వినే విధంగా చేస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ ఎలాంటి డౌట్ పెట్టుకోకుండా ఈ విధంగా చేయండి. ఈ ఆకులు మరుసటి రోజు తీసుకెళ్ళి ఎవరు తొక్కని ప్రదేశంలో వేయాలి. ఇలా మీ ఫ్రెండ్స్ కానీ మీ వాళ్ళు మీ మాట వినే విధంగా మీరు ఈ పరిహారం అనేది చేస్తూ ఉండాలి. ఖచ్చితంగా మంచి రిజల్ట్ అనేది వస్తుంది. ఇదండి సింపుల్ పరిహారం. నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, ఫ్రెండ్స్కు రిలేటివ్స్ కూడా షేర్ చేయగలరు. ధన్యవాదాలు.